హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో చూద్దామా? ఈరోజు బాబాగారు ఎలాంటి సందేశాలను పంపబోతున్నారో, ఎలాంటి హెచ్చరికలను జారీ చేయబోతున్నారో చూసి తెలుసుకొని బాబాగారి సూచనలను ఆచరించి పాటించి ఆయన మార్గదర్శకంలో నడిచి మన జీవితాలలో సంతోషాలన్నీ నింపుకుందామా? రండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఈరోజు వీడియోలో బాబాగారు ఇలా అంటున్నారండి, బిడ్డ, నీ ఇంట్లో ఈ వస్తువులు ఉండటం వలనే నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నావు తల్లి. అవేంటో జాగ్రత్తగా విను, విని దానికి పరిష్కారాలు కూడా చెప్తాను, చేసుకోమంటున్నారండి మన బాబాగారు. అవేంటో ఇప్పుడు వీడియో స్కిప్ చేయకుండా చూసి తెలుసుకుందాం. మరి బిడ్డ, నీ ఇంట్లో ఈ వస్తువులు ఉండటం వల్లనే నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నావు, ఇన్ని బాధలు పడుతున్నావు. వీటి వల్లనే నువ్వు ప్రశాంతతను పోగొట్టుకొని మనశ్శాంతి లేకుండా అల్లాడిపోతున్నావు. వీటి వల్లనే నీ ఇంట్లో సుఖశాంతులన్నిటివి కరువైపోయాయి. వీటి వల్లనే అనుకున్న పనులేవి జరగకుండా మధ్యలోనే ఆగిపోతున్నాయి. వీటి వల్లనే నీ ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు మీ కుటుంబం అంతా. వీటి వల్లనే గొడవలు, వీటి వల్లనే బయట పడలేకపోతున్నారు. లేని సమస్యలు ఎన్నో సరే తలెత్తుతున్నాయి తల్లి. అందువల్ల బాబాగారు దేని గురించి చెప్పబోతున్నారో, దేని గురించి హెచ్చరించారో, దేని గురించి జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారో తెలుసుకోవాలంటే వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా బాబాగారు ఇలా కూడా అంటున్నారండి, బిడ్డ, నీ బాధలన్నిటికీ ఇరుగుడు కూడా చెప్తాను తల్లి, చక్కటి పరిష్కారాలు కూడా ఇవ్వబోతున్నాను. జాగ్రత్తగా భక్తి శ్రద్ధతో విని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పినవన్నీ చెయ్యి తల్లి అంటున్నారండి బాబాగారు. ఇక్కడ బిడ్డ, నీ ఇంట్లో ఉన్న నీకు ఇబ్బంది పెడుతున్న ఆ వస్తువులు ఏంటో చెప్తాను, ముందు వాటిని తీసి బయటపడవేయి అంటున్నారండి బాబాగారు. మరి ఆ వస్తువులు ఏమిటో చూద్దామా? బిడ్డ, ముందుగా ఇక్కడ నేను కొన్ని నియమాలను చెప్తాను తల్లి, జాగ్రత్తగా విని అర్థం చేసుకో. దాని వలన నీ ఇంట్లో దైవిక శక్తి నిండుతుంది అంటున్నారండి. ఇక్కడ మొదటిగా మొదటి నియమం ఏంటంటే బిడ్డ, ఇందులో ఇంటికి తలుపులు కిటికీలు ఏ వైపు ఉన్నాయో అవి ఎప్పుడు మూసి ఉంచకు తల్లి. ఉదయం సంధ్య వేళలో వాటిని కాసేపు తెరిచి ఉంచమ్మా. దానివల్ల మంచిగా నీ ఇంట్లోకి గాలి వెలుతురు ప్రవేశిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఉన్న స్వచ్ఛమైన గాలి లోపలికి రావడంతో ఆ నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. ఎప్పుడు తలుపులు లోపలికి కిటికీలు మూసి ఉంచటం వల్ల ఇంట్లో ఒకలాంటి నిశ్శబ్దం, లోపల గాలి బయటకు వెళ్ళక, బయట గాలి లోపలికి రాకుండా, ఇంట్లోకి గాలి వెలుతురు ప్రవేశించకుండా ఉంటే ఏదో పిశాచాల కొంపలాగా పిశాచాలకు నిలవనిచ్చినట్టు అవుతుంది తల్లి. అంతేకాదు, గాలి వెలుతురు ఇంట్లోకి సరిగ్గా రాకపోతే కుటుంబ సభ్యులు అనారోగ్యంతో ఇబ్బంది పడతారు బిడ్డ. అలా తలుపులన్నీ మూసి ఉంచటం వలన దైవిక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ చాలా వరకు కూడా తగ్గిపోతుంది. ఆ దైవిక శక్తి, పాజిటివ్ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ లోపలికి ప్రవేశించటం అనేది జరగదు బిడ్డ. దాని వలన కూడా ఒకలాంటి నిరుత్సాహం వచ్చేసింది. ఎవరితోనూ మాట్లాడాలి అనిపించదు, ఏ పని చేయాలని అనే ఉత్సాహం ఉండదు అంటున్నారండి బాబాగారు. నిజానికి కూడా ఇప్పటి పరిస్థితుల్లో అపార్ట్మెంట్ కల్చర్ వల్ల ఎలాంటి పరిస్థితి మనకు ఘోరంగా తయారైంది. ఇప్పుడు తలుపులను కిటికీలను మూసి ఉంచటం జరుగుతుంది. ఎప్పుడూ కాకపోయినా ఉదయం సాయంత్రం లేదా ఎప్పుడు కుదిరితే అప్పుడు కాసేపైనా కిటికీలు తలుపులు తెరిచి ఉంచడానికి ప్రయత్నించండి అంటూ చెప్తున్నారండి మన బాబాగారు. ఇక రెండవ ఆ నియమం చెప్తున్నా, జాగ్రత్తగా విను తల్లి అంటున్నారండి. ఇక్కడ మరి బాబాగారు చెప్పబోయే ఆ రెండో నియమం ఏమిటి అంటే, బిడ్డ ఇంట్లోకి సూర్యరశ్మి పడేటట్టు చేసుకో తల్లి అంటున్నారండి. కొన్ని ఇళ్లకు సూర్యరశ్మి అంటే ఇంట్లోకి ప్రవేశించదు. కొన్ని ఇళ్లకు ఉదయం సాయంత్రము మధ్యాహ్నము సూర్యరశ్మి అయితే కాసేపైనా ఇంట్లోకి పడుతుంది. అది ఏ సమయంలో ఇంట్లో సూర్యరశ్మి పడుతుందో గమనించుకోండి. కొన్నిసార్లు మెయిన్ డోర్ నుంచి పడవచ్చు, కొన్నిసార్లు కిటికీల నుండి సూర్యరశ్మి ప్రవేశిస్తుంది. అలా ఏ సమయంలోనైనా జరుగుతుందో తెలుసుకుని ఆ సమయంలో ఇంట్లో సూర్యరశ్మి పడేటట్లు అన్నీ తెరిచి ఉంచుకో తల్లి అంటున్నారండి బాబాగారు. ఇక్కడ భాస్కర ప్రభాయే నమః అనే నామాన్ని కూడా ఆ బాబాకు ఉందండి. ఆ రూపంలో కూడా బాబాగారు మన రూపంలో మన ఇంట్లోకి ప్రవేశించే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. సూర్యకిరణాలకు దైవికత అంటే హై రేంజ్ కాస్మిక్ పవర్ ఉంటుంది కాబట్టి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది సూర్యరశ్మికి తట్టుకోలేక మాడి మస్సైపోతుంది తల్లి అంటున్నారండి మన బాబాగారు. ఇక బిడ్డ మూడో నియమం విను తల్లి అంటున్నారండి.
మూడో నియమం బిడ్డ, ఇది అతి ముఖ్యమైన నియమం ఇది. ఇవి మాత్రం నీ ఇంట్లో ఒక క్షణం కూడా ఉంచకు, వీటిని వెంటనే తీసివేసి పడవేయి అంటే బాబాగారు చెప్తున్నారండి. వీటి వల్ల చాలా చాలా ప్రమాదం, ఘోరాలు కూడా జరగబోతాయి అని చెప్తున్నారండి. బిడ్డ, నీ ఇంట్లో పాత సామాన్లు, పాత పేపర్లు, పాత బట్టలు, చిరిగిపోయిన బట్టలు, విరిగిపోయిన వస్తువులు, పనికిరాని వస్తువులు, వాడకుండా ఉన్న వస్తువులు, అనవసరమైన వస్తువులు, ఎండిపోయినప్పుడు పువ్వులు, కుళ్ళిపోయిన పళ్ళు, కూరగాయలు, పురుగు పట్టిన వంట సరుకులు, విరిగిపోయిన అందాలు, ఇలాంటివి ఏవైనా ఉంటే ఇంట్లో ఉన్నాయేమో ఇప్పుడే వెళ్ళి జాగ్రత్తగా వెతుకు తల్లి. అలా ఏమైనా కనిపిస్తే మాత్రం వాటిని వదిలిపెట్టుకోకు, క్షణం కూడా ఆలస్యం చేయకుండా తీసి ఇంటికి దూరంగా పడవేయి తల్లి అంటున్నారండి బాబాగారు. నిజానికి కూడా ఇలా ఎక్కడ పడితే అక్కడ వినిగిపోయినవి, చెరిగిపోయినవి అని చూసుకొని పనికిరాని వస్తువులు కంటికి కనబడుతూ చేతికి తగులుతూ ఉంటే చాలా చిరాగ్గా విసుగ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు అనవసరమైన వస్తువుల్ని మనం వాడకుండా ఉన్న వాటిని తీసి పక్కకు వేస్తేనే మనకి ఇంట్లో ప్రశాంతతంగా ఉంటుంది, లేకపోతే గజిబిజి లేకుండా ఉంటుంది. ఇంట్లో పని చేసుకోవడానికి కొంచెం అనువుగా ఉంటుంది. ఇంకా నాలుగవ నియమం విను తల్లి అంటున్నానండి. బిడ్డ, ఇంట్లో పాదరక్షకులు ఉంచుతున్నావా? ఇంట్లో పాదరక్షలతో అంటే చెప్పులతో తిరుగుతున్నావా? అసలు చేస్తుంటే మాత్రం వెంటనే ఆ పని ఆపే. ఇంట్లో పెట్టిన పాదరక్షలను తీసి వంతు బయట పడవేయండి. ఎందుకంటే ఆ పాదరక్షకులు అంటే చెప్పులు కాళ్ళతో ఎక్కడెక్కడో నడుస్తారు, తిరుగుతారు, ఏవేవో దుక్కి లోపలికి వెలుస్తారు. అంటే వీధిలో తిరిగినప్పుడు, శ్మశానానికి వెళ్ళినప్పుడు ఎక్కువగా అవ్వగినండి. వీధిలో శ్మశానానికి ఉన్నా సరే దరిద్రం పోతుంది. నెగిటివ్ ఎనర్జీ ఆ చెప్పుల కాండతో లోపలికి తీసుకువస్తున్నాను తల్లి. అది అన్నిటికీ అన్ని ఆన్సర్లు సమాధానం చెప్పింది, ప్రమాదకరం అని చెప్తున్నారండి. నిజానికి ఆ చెప్పులు అనేటివి ఇంట్లో అంత శ్రేయస్కరం కాదు. కొంతమంది ఇప్పటి పరిస్థితుల్లో అనారోగ్యంతో ఉన్నవారు చెప్పులను ఇంట్లో వేసినట్టుగా తిరుగుతున్నారు. అలాంటి వారికి అంటే పర్వాలేదు, కానీ ఆరోగ్యంగా ఉన్నవారైనా పుట్టికాలతో అలా నడవటం కూడా చాలా ఆరోగ్యంగాన్ని కూడా మంచిది. పీరియడ్స్ అది చాలా బాగా అవుతుంది. ఇక ఐదవ నియమం చెప్తున్నాను విను బిడ్డ అంటున్నారండి బాబాగారు. బిడ్డ, కనీసం వారానికి ఒక్కసారైనా సరే, ఈ రోజైనా ఒక్కసారి కూడా సరే ఇంటికి పట్టిన భూజం తెలిపే తల్లి. ఇంటిలో భూజనం దుమ్ము ధైర్యాన్ని చేయవకు, శుచి కారణంగా శుభ్రం చేయించుకోతుంది బాబాగారు.
ఇక ఆరవ నియమం తల్లి, ఇంట్లో పని చేసుకోవడానికి కొంచెం అనువుగా ఉంటుంది. ఇంకా నాలుగవ నియమం విను తల్లి అంటున్నానండి. బిడ్డ, ఇంట్లో పాదరక్షకులు ఉంచుతున్నావా? ఇంట్లో పాదరక్షలతో అంటే చెప్పులతో తిరుగుతున్నావా? అసలు చేస్తుంటే మాత్రం వెంటనే ఆ పని ఆపే. ఇంట్లో పెట్టిన పాదరక్షలను తీసి వంతు బయట పడవేయండి. ఎందుకంటే ఆ పాదరక్షకులు అంటే చెప్పులు కాళ్ళతో ఎక్కడెక్కడో నడుస్తారు, తిరుగుతారు, ఏవేవో దుక్కి లోపలికి వెలుస్తారు. అంటే వీధిలో తిరిగినప్పుడు, శ్మశానానికి వెళ్ళినప్పుడు ఎక్కువగా అవ్వగినండి. వీధిలో శ్మశానానికి ఉన్నా సరే దరిద్రం పోతుంది. నెగిటివ్ ఎనర్జీ ఆ చెప్పుల కాండతో లోపలికి తీసుకువస్తున్నాను తల్లి. అది అన్నిటికీ అన్ని ఆన్సర్లు సమాధానం చెప్పింది ప్రమాదకరం అని చెప్తున్నారండి. నిజానికి ఆ చెప్పులు అనేటివి ఇంట్లో అంత శ్రేయస్కరం కాదు. కొంతమంది ఇప్పటి పరిస్థితుల్లో అనారోగ్యంతో ఉన్నవారు చెప్పులను ఇంట్లో వేసినట్టుగా తిరుగుతున్నారు. ఈ అలాంటి వారికి అంటే పర్వాలేదు, కానీ ఆరోగ్యంగా ఉన్నవారైనా పుట్టికాలతో అలా నడవటం కూడా చాలా ఆరోగ్యంగాన్ని కూడా మంచిది. పిల్లెట్స్ అది చాలా బాగా అవుతుంది. ఇక ఐదవ నియమం చెప్తున్నాను నేను బిడ్డ అంటున్నారండి బాబా గారు. బిడ్డ, కనీసం ఇంట్లో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసులో కూడా బిడ్డ. ఇక ఎనిమిదవ నియమం వినుతల్లి అంటున్నారండి. బిడ్డ, దేన్నైనా మంచిగా మాట్లాడటం, మంచిగా ఆలోచించటం నేర్చుకో. చెడుగా మాట్లాడకు, చెడు దృష్టితో చూడకు, నీవు నెగిటివ్ థాట్స్ని దగ్గరికి కూడా రానివ్వకు తల్లి అంటున్నారండి బాబాగారు. ఇంట్లో కూడా మంచి మాటలను మాట్లాడుకోవడం, మంచి మంచి మాటలు వినటం, మంచి పాటలు కానీ, దేవుడికి సంబంధించిన పాటలు కానీ, దేవుడికి సంబంధించిన భజనలు కానీ, ఇలా ఏవైనా సరే దైవానికి సంబంధించిన పాటలు కానీ, భజనలు కానీ, శ్లోకాలు కానీ వినటం ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి అంటున్నారండి బాబాగారు. నిజానికి కూడా నిజమే కదా. మనం ఎవరి మీదనైనా చెడుగా మాట్లాడుతున్నా, నెగటివ్ ఆలోచనలు, నెగటివ్ మాట్లాడడం చేస్తే మనసు కూడా ఒకలా చిరాకు చికాకు గురవుతూ ఉంటుంది. ఎప్పుడు ప్రశాంతంగా మాట్లాడతామో మనసు కూడా ప్రశాంతంగా ఉంటాయండి. ఇక తొమ్మిదవ నియమం బిడ్డ అంటున్నారండి. తొమ్మిదవ నియమం ఏమిటి అంటే, బిడ్డ నేను చెప్పినట్టుగా ప్రతిరోజు చెయ్యి తల్లి. బిడ్డ, ప్రతినిత్యం ఉదయం సాయంత్రం తప్పకుండా ఇంట్లో ధూపం వెయ్యి తల్లి అంటున్నారండి బాబాగారు. సాంబ్రాణి పొగ వేయటం వలన నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా ఇంట్లో నుంచి తరిమివేయచ్చు. పాజిటివ్ ఎనర్జీ అంటే దైవికతో పూర్తిగా నింపటం జరుగుతుంది అంటున్నారండి బాబాగారు. మరి వీటన్నిటి వలన ఇంట్లో ప్రశాంతత కలగటం, ప్రశాంతమైన వాతావరణం రావటం, ఇలా జరుగుతుంది ఏమిటని నిజానికి కూడా సాంబ్రాణి ధూపం వేస్తే ఇంట్లో ఒకలాంటి దైవం మన ఇంట్లోనే ఉందా అన్న భావన అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. కాబట్టి మనము దానివల్ల ఇంట్లో ఉన్న వ్యక్తుల్లో కూడా మానసిక శారీరక ప్రశాంతత కలుగుతూ ఉంటుంది. నేను చెప్పిన ఈ నియమాలు పాటించి ఇంట్లో అనవసరమైన వస్తువులను బయటకు పడవేసి నేను చెప్పిన పరిష్కారాలను చక్కగా జాగ్రత్తగా చేసి ఇంట్లో ప్రశాంతతను నింపుకొని నీ కష్టాలన్నీ కూడా దూరం చేసుకో బిడ్డ అంటున్నారండి మన బాబాగారు. మనలో కూడా చాలామంది తెలుసో తెలియకనో పొరపాటున ఇలాంటివి ఇంట్లో ఉన్న పట్టించుకోరు. ఒకవేళ ఇలా ఇంట్లో ఉంచుకున్నారేమో చూసి వెంటనే వాటిని తీసి బయట పడవేయండి. లేకపోతే బాబాగారు చెప్పినట్టుగా వీటి వల్ల చిక్కుల్లో పడిపోవాల్సి వస్తుంది. కాబట్టి చిక్కుల్లో పడిపోకుండా ఉండాలి అంటే మీరు కూడా ఎక్కడైనా ఇలాంటి అనవసరమైన వస్తువులు ఇంట్లో ఉన్న చూసుకొని చెక్ చేసుకొని వాటిని తీసి బయట పడవేయండి. ఎందుకంటే మీకు కూడా చిరాకు లేకుండా చికాకు లేకుండా కొంచెం ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ బాబా గారు చెప్పబోయేది ఏంటంటే, ఎవరి మీద ఎక్కువ ఆలోచనలు నెగిటివ్ మాట్లాడడం కనుక చేస్తున్నారంటే ఒకలా చిరాకు చికాకు గురవుతూ ఉంటుంది. ఎప్పుడు ప్రశాంతంగా మాట్లాడుతూ ఉంటారు కదా, అప్పుడు ప్రశాంతంగా ఉంటాయండి. నేను చెప్పినట్టుగా ప్రతిరోజు చేయి తల్లి బిడ్డ, ప్రతినిత్యం ఉదయం సాయంత్రం తప్పకుండా ఇంట్లో ధూపం వేయి తల్లి అంటున్నారండి బాబాగారు. సాంబ్రాణి పొగ వేయటం వలన నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా ఇంట్లో నుంచి తరిమివేయచ్చు. పాజిటివ్ ఎనర్జీ అంటే దైవికత పూర్తిగా నింపవచ్చు జరుగుతుంది అని అంటున్నారండి బాబాగారు. కాబట్టి వీటన్నిటి వల్ల ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.